Nizampet మండలం చెల్మెడ గ్రామంలో కాంగ్రెస్ నాయకుడు లీలా గ్రూప్ చైర్మన్ మీనాక్షి డాక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో రెండవ రోజు ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకుని వారికి తగు సూచనలు, సలహాలు అందించి ఉచితంగా మందులను అందించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ డాక్టర్ మోహన్ నాయక్ ఉచిత మెగా వైద్య శిబిరాలే కాకుండా నిరుపేదల పెళ్లిళ్లకు పుస్తమట్టలు అందిస్తూ అండగా నిలుస్తున్న ఆయనకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరారు.
నిన్న ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం మాకు ఎంతో చాలా సంతోషకరమైన విషయము. అలాగే ఇవే కాకుండా ప్రతి కార్యక్రమాలు కూడా చేసి మా దగ్గర కూడా లేని వాళ్ళకు, చనిపోయిన వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఐదు ఐదు వేలు ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో మా గ్రామానికి చేస్తాడని, చేయాలని కూడా మేము కోరుతున్నాము.